జరిగింది. అయితే వెంటనే తెల్లవారుజామునే కర్నూలు జీజీహెచ్ సూపరింటెండెంట్ని ఆదేశించడం, క్షతగాత్రులకి తగిన వైద్యాన్ని అందించాల్సిందిగా చెప్పడమే కాకుండా ఇవాళ వీటిలో మృతి మృతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన పోస్ట్ మార్టంని కూడా ఫోరెన్సిక్ టీంలని అక్కడికే పంపి పోస్ట్ మార్టం చేసే దిశగా, అదేవిధంగా మరీ గుర్తు పట్టని విధంగా కొన్ని శరీరాలు ఉన్నాయి కాబట్టి వాటిని డిఎన్ఏ సేకరణ చేయాల్సిందిగా కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఈ మృతదేహాల్ని తరలించడానికి కూడా మహాప్రస్థానం అంబులెన్స్లను కూడా అక్కడికి పంపడం జరిగింది. మిత్రులారా, ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే